Hi friends, welcome to Thankyou Siri channel. నేనైతే ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చాను అనమాట. వచ్చిన తర్వాత బాక్సులు ఉంటాయి కదా పట్టుకెళ్ళినవి, క్యారియర్, అలాగే మార్నింగ్ వండినవి అవన్నీ క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఈరోజు మీకు ఈ వీడియోలో నా గిఫ్ట్ వచ్చిందని చెప్పాను కదా, అది ఏ ఏం ఇచ్చారనేది నేను ఇప్పుడు చూపిస్తాను అనమాట. నేను తీసుకురాలేదు, మర్చిపోయాను. ఈరోజు అయితే ఇప్పుడు తీసుకొచ్చాను, అదైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ముందు అయితే ఇలాగ ముందు క్లీన్ చేసేసుకుంటున్నాను, తర్వాత వంట చేద్దాంలే అని. కానీ ఈరోజు ఏంటో కానీ చాలా నీరసంగా ఉందన్నమాట. ఇంకా అందుకని మళ్ళీ రైస్ వండి కూర అది వండలేక ఇంకా మా పక్కింటిలోనే పిండి అమ్ముతారనమాట. ముప్పై రూపాయలకి ఇరవై రూపాయలకి అమ్ముతారు, ఇడ్లీ పిండి దోశ పిండిలు అమ్ముతారనమాట. నేనేం చేశానంటే ఆదర్శ్ని థర్టీ రూపీస్ దోశ పిండి అయితే తీసుకురమ్మన్నాను. ఇప్పుడైతే హోంవర్క్ అయితే చేస్తున్నాడు అనమాట ఆదర్శ్. హోంవర్క్ అయిన తర్వాత అయితే వెళ్ళమన్నాను. ముప్పై రూపాయలు దోశ పిండి తీసుకొచ్చి చట్నీ చేస్తాను. చట్నీ చేస్తే అయిపోద్ది ఈరోజు డిన్నర్ అయితే. ఏంటో కానీ చాలా నీరసంగా ఉందన్నమాట. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా కొంచెం నీరసంగానే ఉంది. ఇంక ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా ఏదోలా ఉందన్నమాట. కాళ్ళు కూడా బాగా లాగుతున్నాయి. తొందరగా పనులు చేసేసి వేడి నీళ్ళతో స్నానం చేసి రెస్ట్ తీసుకోవాలి, అప్పుడు కానీ సెట్ అవ్వదు. రేపు మార్నింగ్ మళ్ళీ ఎయిట్ థర్టీకి వెళ్ళాలి కదా.
ముప్పై రూపాయలు దోశల పిండి తీసుకురా.
ఆదర్శు ఆల్రెడీ చెప్పాను నేను ఉంచమని పిండి, అర్థమైందా? థర్టీ రూపీస్ తీసుకుని రా. నిన్న మీకు గిఫ్ట్ చూపిస్తా అన్నాను కదా, స్కూల్లో వచ్చిన గిఫ్ట్ నిన్న అయితే తీసుకురాలేదు కదా, ఈరోజు అయితే తీసుకొచ్చాను అనమాట. మీకైతే ఇప్పుడు చూపిద్దాం అని చెప్పేసి నేనైతే తీస్తున్నాను. ఇది వచ్చేసి శారీ అండి. ఇది శారీ, ఇది Bible, Holy Bible English version అనమాట. ఇంగ్లీష్ వర్షన్ ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నాను, ఇప్పుడు అది గిఫ్ట్ వచ్చింది. ఫస్ట్ ఇది చూపించిన, ఇది చూపించిన, ఇదే చూపిస్తాను, శారీ తర్వాత చూపిస్తాను. ఇది హోలీ బైబిల్ కదా, ఇంగ్లీష్లో ఇంగ్లీష్ వర్షన్ అనమాట ఇదంతా. మీకు ఇంకొక విషయం ఏంటంటే కంపల్సరీ రోజు చదివానుకోండి, దేవుడి వాక్యాలు ఎలాగా తెలుగులో అది మనకు తెలుసు కాబట్టి మనకి అర్థమవుతాయి. ఇంగ్లీష్ మెయిన్ ఇంప్రూవ్ అవుద్ది అనమాట, అదొక బెనిఫిట్ కూడా ఉంది. అందుకోసమైనా నేను ఇంగ్లీష్ బైబిల్ అయితే తీసుకుందాం అనుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంగ్లీష్ బైబిల్ బాగుంది కదా. నాకైతే చాలా ఇష్టం అనమాట ఇంగ్లీష్ బైబిల్. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నాను, ఇప్పుడైతే మాలతి టీచర్ గిఫ్ట్ చేశారు. Thank you Malathi teacher. అంటే మీకు శారీ చూపిస్తా చూడండి. శారీ మీద మొత్తం అంతా ఆల్ ఓవర్ చీర అంతా వైట్ డాట్స్ ఉన్నాయన్నమాట. తర్వాత ఆల్ ఓవర్ చీర అంతా కూడా ఒకటే వచ్చింది. ఇంకా బ్లౌజ్ కూడా ఇదే అనుకుంటాను, రన్నింగ్ బ్లౌజే వచ్చింది. పళ్ళు పళ్ళు కూడా రన్నింగ్ పళ్ళునే, ఇంక వేరే డిజైన్ అంటూ లేదు. శారీ చూసారా, మొత్తం ఏమీ లేదనమాట, ఇంకా డిజైన్ ఏం లేదు, అంటే రన్నింగ్ పళ్ళు అలాగే రన్నింగ్ బ్లౌజ్ కూడా. చీర చూసారా మెరుస్తుంది కదా, బాగుంది కదా ఫ్రెండ్స్ చీర. ఇదిగోండి చిన్న చిన్న వైట్ డిజైన్ అయితే వచ్చిందనమాట, చిన్న చిన్న ఆకుల కింద. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇదే. దీని మీద వైట్ బ్లౌజ్ వేస్తే బాగుంటుందేమో, దీని రన్నింగ్ బ్లౌజ్ కన్నా వైట్ బ్లౌజ్ ట్రై చేస్తాను. బాగుంది కదా ఫ్రెండ్స్ చీర. ఆదర్శ్కి అయితే దోశలు వేసి ఇచ్చాను, తింటున్నాడు. ఇందాక ఆడుకోవడానికి వెళ్ళాడు అనమాట. ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు మెట్లు ఎక్కుతూ మెట్ల దగ్గర ఇక్కడ పట్టుకున్నాడంట. చూడండి చేయి తెగింది. ఇది కనిపిస్తుంది కదా గీత, ఇదిగో చూడండి ఎలా తెగిందో. ఇటువైపు తెగిపోయింది, మళ్ళీ ఇటు సైడ్ చూపించు, ఇదిగో ఇటువైపు కూడా తెగిపోయింది చూడండి. అసలు కుదురుండడు, ఏదో ఒకటి చేసుకుని వస్తాడు. ఇప్పుడే వెళ్ళాడు, నాకు వీడియో తీసి ఇలా వెళ్ళాడు అంతే, మళ్ళీ వెంటనే ఇదిగో ఇలా ఇలా చేసుకుని వచ్చాడు చూడండి. బయటికి పంపిద్దామంటే ఒకటి, పంపించకపోతేనేమో ఒకటి. ఏది ఫేస్ చూపి సాధించుకొచ్చావు ఈరోజు. ఛీ లేగా తినలే. ఇప్పుడైతే నా పనులన్నీ అయిపోయాయి. ఇంకా స్నానం చేసేసి రెండు దోశలు తిని రెస్ట్ తీసుకోవాలి, అప్పుడే సెట్ అవుద్ది. చాలా నీరసంగా ఉంది. ఇంకా రెస్ట్లో తీసుకుంటే ఇంక రేపటికి సెట్ అవుద్ది. మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ ఎయిట్ థర్టీకి వెళ్ళాలి కదా. నెక్స్ట్ వీక్లో హాలిడేస్ ఉన్నాయి, సమ్ ఈ పొంగల్ హాలిడేస్ ఉన్నాయి. ఆ హాలిడేస్లో కొంచెం రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోద్ది. ఇప్పుడైతే ఇంకా స్నానం చేయాలి, కొంచెం నీరసంగా ఉంది కదా, ఎదలా ఉందన్నమాట. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రోజు కూడా కంపల్సరీ ఒక్కొక్క వీడియో అయితే వస్తుందండి ఈవినింగ్ టైము. సో మర్చిపోకుండా ఫాలో అవ్వండి. Please subscribe to my channel. Thank you for watching.